మిమ్మల్ని అయితే అప్పారావు అనుకున్నారు.
నన్ను అప్పారు అనుకున్నారు. మన ఇద్దరికి ఓకే. ఈయన దగ్గరికి వచ్చి రాఘవ గారు బాగున్నారండి.
రాఘవన్న నేను కొంచెం దగ్గరలో ఉంటాను, నో ప్రాబ్లం.
ఎక్కడ దగ్గరలో ఉన్నారు మీరు?
అంటే ఇంట్లో
హైట్ లో దగ్గర.
హైట్
ఆయన అలా కాదు, ఆయన కోటి మీరు వేసుకొచ్చినట్టుగా ఉంది.
మణికొండలో దగ్గర దగ్గర ఉన్నారు.
అదే
thank you so much. మా గురువు గారు రమేష్ మాస్టర్ గారు చాలా మంది డాన్సర్స్ ని అందరికీ పరిచయం చేశారు. నాకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన మా గురువు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
మన ఎవరికి ఇప్పుడు ఇక్కడికి మమ్మల్ని ఈవెంట్ ఆర్గనైజర్గా ఆహ్వానించిన మా విక్టరీ అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు thank you so much Victory sir, thank you so much.
Okay, మన ఇంకేముంది?
ఇంకేం లేదు, ఉపోద్ఘాతం బంగాళాఖాతం అంత అయింది కాబట్టి నెక్స్ట్ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు యాక్చువల్గా నేను ఈ పర్యాటక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేయాలి అందరికీ. ఈరోజు వరల్డ్ టూరిజం డే, మనందరం ఈరోజు కలవడానికి సందర్భం అదే కాబట్టి మీ అందరికీ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంత మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం అని అంటారు, కానీ మారుమూల ప్రాంతాల్లో అందాలను వెలికితీసి వాటిని చక్కగా రూపుదిద్ది ప్రపంచంలో ఉన్నటువంటి పర్యాటకులందరూ మన ప్రాంతానికి వచ్చి తద్వారా ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని వాడుకొని వారి జీవనోపాధిని పెంచే విధంగా ప్రభుత్వం ఎంతో చక్కని ఆలోచనతో మారుమూల ప్రాంతం కాదు, దీన్ని ఒక పర్యాటక ప్రాంతంగా మార్చాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ రోజు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. సో మీ అందరి కోసం ఇవాళ మార్నింగ్ కూడా ఒక మంచి వ్యూ పాయింట్ ఒకటి లాంచ్ చేశారు, అడలి అని.
Adali.
So అడలి ప్రాంతం, వైజాగ్ వస్తే కడలి, ఇంకా దాటొస్తే అడలి. ఇక్కడ నుంచి అలా అలా మనం హ్యాపీగా దీన్ని ఒక పెద్ద పర్యాటక ప్రాంతంగా, ఇంతకుముందు లంబసింగి అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ మా షూటింగ్లన్నీ ఇటు పక్కకి టర్న్ చేసుకుంటాం. సో స్థానికంగా ఇక్కడ మేము కూడా ఫ్యూచర్ లో మంచి పర్యాటక ప్రాంతంగా అందరం కలిసి మా చేతనైతే మేము కూడా చూసిన వాళ్ళందరికీ చెప్తాం మీ ప్రాంతాన్ని చూడమని.
ఇంకో విషయం ఏంటంటే ట్రెడిషన్ ట్రెడిషన్ అనుకున్నారు కదా, ఇక్కడ పిల్లలు వాళ్ళ ట్రెడిషన్, ఇక్కడ ట్రైబల్ ట్రెడిషన్ డాన్స్ వేస్తూ ఉంటే అసలు నాకైతే ఇంత నా జీవితంలో చూడలే, కళ్ళు తిప్పుకోలే అటు ఇటు పక్కకు. వాళ్ళని చూస్తూనే ఉన్నా, అంతా చాలా చక్కగా వేస్తా ఉన్నారు పిల్లలు డాన్స్ సూపర్.
నిజం, వాళ్ళ యొక్క ఆ గదబ దిండి, అలాగే దింస, ఇలా రకరకాల ట్రెడిషన్స్ వాళ్ళు ఇక్కడ పెర్ఫామ్ చేశారు ఇందాక. ఒక్కొక్క డ్యాన్స్ నిజంగా ఈ దాటి వచ్చే డ్యాన్సుల్లో రణగణ ధ్వనులు, జంపులు, ఊరికే జిమ్నాస్టిక్స్, అటు ఇటు ఎక్కడ నడుము విరుగుతా అని డ్యాన్స్ చూడటం కంటే కూడా ముందు వాళ్ళు ఏమవుతారో అని ఒక భయంతో చూసేవాళ్ళం.
ఇంకో విషయం చెప్పనా, అవి చాలా ఈజీ ఏమో, వీళ్ళు చేసే పర్ఫెక్షన్, వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్ చాలా కష్టం, చాలా చాలా కష్టం.
ఇది ట్రెడిషన్ అండి.
చాలా కష్టమైన డాన్స్ ని ఇష్టంగా ప్రజెంట్ చేసిన ఆ చిన్నారులకి ఇంకొకసారి గట్టిగా చప్పట్లు కొడతారని కోరుకుంటున్నాను ప్లీజ్. Thank you and love you all.
కానీ ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే గవర్నమెంట్ మరి కలెక్టర్ సారు అలాగే ఆ పిఓ గారు ఎంతో కష్టపడి యంత్రాంగాన్ని మొత్తాన్ని మరి ఈ రోజు ఇక్కడ ఉన్న బడ్జెట్ ఒక పెద్ద డ్యాన్స్ ట్రూప్ పిలిపించి బ్రహ్మాండమైన గెటప్లు వేపించి చేయించవచ్చు. కానీ మన ట్రెడిషన్ ని గుర్తు చేసుకోవాల్సింది ఎవరో గుర్తించకపోతే మనం కూడా గుర్తించకపోతే ఎట్లా? మన ట్రెడిషన్ మనమే గుర్తించాలి, 10 మందికి చాటి చెప్పాలి, దీనికి ఒక ఖ్యాతి తీసుకురావాలన్న ఆలోచనతో అవన్నీ పక్కన పెట్టండి, మెడిమిక్స్ ఒకటే వాడండి అన్నట్టు అవన్నీ పక్కన పెట్టి మన ట్రెడిషన్ ని, మన గిరిజన సాంప్రదాయాన్ని ఈ రోజు ఈ వేదిక మీద ఎలివేట్ చేసిన వారికి మరొకసారి అందరూ గట్టిగా చేతులెత్తి మరి మనందరం కూడా చప్పట్లతో అభినందిద్దాం వారిని. ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మనం స్కిట్ ప్రారంభిద్దాం.
ప్రారంభించాలి, ఇప్పటికే కాలాతీతమైన మిత్రమా, సమయం
సమయం 9 గంటలు కావస్తుంది.
బిగ్ బాస్
తొందరగా మొదలు పెట్టండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.